హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. నేను కూడా చాలా బాగున్నానండి. ఓకే అండి, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మా ఊరి పక్కన ప్రతి శుక్రవారం శుక్రవారం సంతలా చేస్తారండి. ఇది సంత అన్నమాట. శుక్రవారం శుక్రవారం ఇలాగా చూడండి ఎన్ని రకాల ఎండు చేపలండి. మనకి ఏ రకం కావాలంటే ఆ రకాల చేపలు అయితే ఉన్నాయి. నాకైతే ఆ పేర్లు అయితే తెలియదు, కానీ ప్రతి ఒక్క చేప దొరుకుతుందన్నమాట ఇక్కడ. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారండి. అంటే శ్రీకాకుళం అక్కడి నుంచి కూడా తెచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారంట. వీళ్ళందరూ శివగారికి తెలుసండి, ఎందుకంటే మేము ప్రతి శుక్రవారం శుక్రవారం వెళ్తూ ఉంటాం కదా, హాయ్ చెప్తున్నారు. వీళ్ళందరూ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులండి. వీళ్ళేమో ఇక్కడికి తెచ్చి కూరగాయలు తెచ్చి అమ్ముతూ ఉంటారనమాట. పండించిన కూరగాయలన్నీ తెచ్చుకుని ఇక్కడ అమ్ముతూ ఉంటారు. అలాగే ఇక్కడ చూడండి, మొక్కలు కూడా అమ్ముతున్నారు మనకి. ఇక్కడికి వచ్చి మనం కొనుక్కోవడం వలన ఉపయోగం ఏంటంటే మనకి ప్రతి ఒక్క వస్తువు తక్కువకే వస్తుందండి. అలాగే కూరగాయలు కూడా మనకు తక్కువకే ఇస్తారు. అంటే మనం కిరాణా షాప్కి వెళ్ళి కొనుక్కునే దాని మీద ఒక 100 రూపాయలు మనకి అయ్యింది అనుకోండి కూరగాయలకి, ఇక్కడ ఒక 50 రూపాయలకి వస్తాయన్నమాట. అలాగా అరటిపళ్ళు ప్రతిదీ అండి, ప్రతిదీ అమ్ముతున్నారు ఇక్కడైతే. అలాగే మసాలా సామాన్లు కూడా అండి, మసాలా దినుసులు అనమాట. ఈ మసాలా సామాన్లు అయితే మనం 5 రూపాయల లెక్క అడగొచ్చు, 10 రూపాయల లెక్క అడగొచ్చండి. ప్రతి ఒక 5 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఎంతలో అయినా కడతారు. మసాలా దినుసులు అయితే నిజంగా చెప్తున్నానండి, కిరాణా షాప్లో అయితే మనం అస్సలు రేట్లు ఇంకా ఊహించలేము. అలాగే బేరం కూడా ఆడలేము వాళ్ళతో. ఇక్కడైతే మనకి చక్కగా నీట్గా కడతారు. అలాగే మనం కొంచెం కొంచెం అంటే ఉప్పులు పప్పులు మనకి ఇచ్చిన ఐటమ్స్లో వాడుకుంటాం కదా, వాటికి చిన్న చిన్న బాక్సులు కానీ చిన్న చిన్న డబ్బాలు కానీ అవన్నీ మనకి 10 రూపాయలకి 10 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. నేనైతే బిగ్ బజార్కి సూపర్ మార్కెట్లకి వెళ్ళే బదులు ఇక్కడికి వెళ్ళి తక్కువలో తక్కువ ఎక్కువ సామాన్లు కొనుక్కోవచ్చని ఆలోచిస్తానండి. ఎంతైనా మేము మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, మా ఆలోచన అంతా ఇలాగే ఉంటుంది. అయినా ఇక్కడ బాగుంటాయండి వస్తువులు, క్వాలిటీ కూడా ఉంటాయి. అలాగే మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే నాకు చిన్న కామెంట్ చేయండి, ఓకేనా అండి? ఇక్కడ పశువుల సంత కూడా చేస్తారంటండి. ప్రతి లక్షవారం లక్షవారం పశువులను కూడా తెచ్చి అమ్ముతారంట. కూరగాయల రేట్లు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయండి మా అనకాపల్లి సైడ్ అయితే. అస్సలు బేరం ఆడలేకపోతున్నాము. అంటే మనం సంతలోనే కూరగాయలు కొనలేకపోతున్నామంటే ఇంకా షాపుల్లో అయితే అస్సలు తీసుకోలేమండి. ఓకే అండి, మొదటగా మన వీడియో అయితే ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. తిరిగి తిరిగి బాగా అలసిపోయాం కదా, సోడా అయితే తాగేద్దాం. ఓకే అండి, thanks for watching. Bye bye.